అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan samman nidhi yojana డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ఏపీ ప్రజలందరికీ ఒక శుభవార్త అండి. pm kisan samman nidhi yojana డబ్బులు పంతొమ్మిదవ విడతకి డేట్ అయితే ఫిక్స్ అయిందనమాట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలో ఉన్న రైతులందరినీ ఆర్థికంగా బలోపేతం చేయాలని మన ప్రధానమంత్రి మోదీ గారైతే ఈ పథకాన్ని ప్రారంభించారండి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం అయితే ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ పథకం పద్దెనిమిది విడతలు డబ్బులను అయితే చెల్లించిందనమాట రైతుకు రైతులకు. విడతకు రెండు వేల రూపాయల చొప్పున పద్దెనిమిది విడతలు మనకు చెల్లించడం జరిగిందనమాట. మనకు pm kisan samman nidhi yojana డబ్బులు అయితే ఆరు వేల రూపాయలండి. ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో విడతకు రెండు వేల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం మనకు పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత ఇవ్వడం జరిగింది. రెండు విడతలు అయితే ఇవ్వడం జరిగింది. పదిహేడవ విడత వచ్చేసి మనకు ప్రధానమంత్రి మోదీ గారు రిలీజ్ చేయడం జరిగిందనమాట రెండు వేల రూపాయలు. అది వారణాసిలో రిలీజ్ చేశారండి. ఇక పద్దెనిమిదవ విడత వచ్చేసి మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగింది. పద్దెనిమిదవ విడత, పదిహేడవ విడత కలిపి నాలుగు వేల రూపాయలు అయితే ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇక పంతొమ్మిదవ విడతకి మనకు రిలీజ్ చేయడానికి సన్నాహాలు అయితే మొదలయ్యాయండి. నాలుగు నెలలకు ఒక విడత చొప్పున అయితే మనకు pm kisan డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రైతులందరినీ ఆర్థికంగా ఆదుకోవడానికి ఒక్కో విడతలో రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనకు ఈ pm kisan samman nidhi yojana నాలుగు నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుందండి. ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక విడత, మొత్తం మూడు విడతల్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. pm kisan samman nidhi yojana డబ్బుల్ని ఆరు వేల రూపాయలు ఉన్న డబ్బుల్ని పదివేల రూపాయలు చేస్తూ ప్రధానమంత్రి మోడీ గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మనకు ఆల్రెడీ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడతలో. ఇక పంతొమ్మిదవ విడతలో ఏకంగా ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయండి. ఈ ఆరు వేల రూపాయలు మనకు ఎప్పుడు లభిస్తాయి అంటే ఈ ఆరు వేల రూపాయలు రావడానికి ఫిబ్రవరి నెల వరకు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఫిబ్రవరి నెలలో మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతోంది కేంద్రం. ఈ బడ్జెట్లో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఇలా కేటాయించిన తర్వాత ఒక వారం రోజుల్లో మనకు pm kisan samman nidhi yojana డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి చేరుకుంటాయి. మొత్తముగా ఆరు వేల రూపాయలు ఈ విడతలో అయితే రావడం జరుగుతుందండి. ఇక ఈ pm kisan samman nidhi yojana కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ వివరాలన్నింటినీ ఎంటర్ చేసి మీరైతే దీని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రైతులకు మాత్రం ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కలిగి ఉండాలన్నమాట. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే ఒక యూనిక్ నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది భూమికి. ఆ భూమికి ఉన్న నంబర్ ప్రకారం మనకు ఆ భూమికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఉంటాయి. దాన్ని బట్టి మనకు గవర్నమెంట్ అయితే pm kisan డబ్బులు ఇవ్వాలా లేదా అని అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి వచ్చేసి రైతు సేవా కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుందండి. రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ అధికారులను కలిసినట్టయితే ఆ వ్యవసాయ అధికారులు మనకు పిఎం కిసాన్కు అప్లై చేస్తారు. అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. రెండింటికి మనం ఒకేసారి అప్లై చేసుకోవచ్చండి. ఇక రైతులందరూ ఈకేవైసీని తప్పకుండా చేయించుకోవాలండి. ఈకేవైసీ లేని రైతులకు పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత పడలేదు చాలామంది రైతులకు. ఇప్పుడు ఈకేవైసీ చేయించుకుంటేనే పంతొమ్మిదవ విడత డబ్బులు అయితే పడతాయన్నమాట. కాబట్టి మీరు ఇంతవరకు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అయితే చేయించుకోండి. తర్వాత రైతులందరూ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India అండి. National Payment Corporation of India linking అంటే మన ఆధార్ నంబర్ను బ్యాంకు ఖాతానికి అనుసంధానం చేసుకోవడాన్నే ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. దీనివల్ల డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు అయితే పడిపోతాయండి. రైతుల ఖాతాల్లోకి డబ్బులు చేరాలి అంటే ఈ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఆధార్ నంబర్కి దీన్ని లింక్ చేసుకోవడం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే చేరతాయి. మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దీనివల్ల మనకు డబ్బులు రిలీజ్ అయినప్పుడు ఎటువంటి ఆటంకం రాకుండా అకౌంట్లోకి అయితే పడిపోతాయి డబ్బు. ఇదండి పిఎం కిసాన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాల సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల యొక్క సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.